Hi friends, welcome to simple vibe channel. నిన్నే వరిస్తా part 109. Please likes and comments పెంచనండి బంగారాలు. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇంకా ఎలా అంత ఈజీగా వదిలేస్తాడు ఆమెని? ఛాన్స్ కూడా తీసుకోనివ్వడు టోనీ. బాబు పంతం పడితే అది ఏదేమైనా జరిగి తీరాల్సిందే కదా. చూస్తున్నాడు ఇక ఆమెనే టోనీ. చాలా సీరియస్గా అయితే కాదు, మొదటిసారి ఓ ఆడదాన్ని పట్టి పట్టి సువర్ణని సిన్సియర్గా చూస్తున్నాడు టోనీ ఇంటెన్సిటీగా. ఎక్కడికి వెళ్తావు? పోనీ వెళ్ళినా నిన్ను పట్టుకోవడం నాకేమైనా కష్టమైన పని అనుకుంటున్నావా? నా నుంచి అంత ఈజీగా తప్పించుకోగలను అని ఫీల్ అవుతున్నావా? అలాంటి ఆశలు ఏమైనా ఉంటే వదిలేసుకో సువర్ణ ఇకపై. అలా వదలడం తప్ప నీకు వేరే ఆప్షన్ నేను ఇవ్వట్లేదు. అలా టోనీ ఆమెపై హక్కుగా తీసుకుని మాట్లాడుతుంటే కోపం వచ్చేస్తుంది. కానీ తమాయించుకుంటుంది సువర్ణ, తన లైఫ్లో అతని రైట్ ఏంటి అని. చూడండి టోనీ గారు, మీకు నా మీద ఇష్టం ఎలా వచ్చిందో నాకు తెలియదు. నాకు తెలిసి అలా మీ దగ్గర నేను ఎప్పుడు ప్రవర్తించలేదు కూడా. కానీ మీ మనసులో నా మీద ఉన్న ఆలోచన మారింది. అలా ఎందుకు మారిందో కూడా నాకు తెలియదు. కానీ నాకు ఇదంతా ఇష్టం లేదు. వదిలేయండి నన్ను ఇలా. మీకు దూరంగా, మీకు నేను సరిపోను. నన్ను మీ నుంచి దూరంగా పోనివ్వండి. మీకు నాకన్నా కాదు కాదు ఓ మంచి అమ్మాయి వస్తుంది. నాలాంటిది మీకు అవసరం లేదండి. మీతో నాకు స్నేహమే ఎక్కువ అనుకుంటాను నేను. అలాంటిది మీ జీవితంలో సగభాగం అయ్యేంత మనిషిని నేను కాదు. నేను ఒక చెడిపోయిన ఆడదాన్ని అన్న మాట కూడా పూర్తిగా అవ్వనివ్వలేదు టోనీ. సువర్ణ రెక్క పట్టుకుని తన వైపుకి లాక్కుని ఇద్దరి ముఖాలకి అర ఇంచు దూరంలో ఉంటే అంత దగ్గరగా ఉన్న టోనీ చూసిన ఆమె హార్ట్ ఎప్పుడో అప్పుడో ఇప్పుడో అన్నట్టు కొట్టుకుంటుంది.
లవ్ you అర్థమైందా? అంతే నిన్ను. నీలో ఉన్న negative or positive and everything, నీలో ఉన్న ప్రతి ఎమోషన్ని నేను ఇష్టపడుతున్నట్టు. నీ అందాన్ని చూసి నేను నీకు అట్రాక్ట్ అవ్వలేదు నిన్ను ఇష్టపడటానికి. నీ క్యారెక్టర్కి ఇంప్రెస్ అయితేనే నాకు నచ్చావు నువ్వు. అందుకే నీ ప్రతి విషయంలో నన్ను నేను ఏంటో అర్థం చేసుకునే వరకు నా మనసులో ఉన్న విషయాన్ని బయటపెట్టాను నీ వరకు. కానీ నీ శరీరంలో ఉన్న పార్ట్స్ చూసి అయితే కాదు. అండ్ నీ లైఫ్లో జరిగింది నీకు నువ్వుగా వెళ్ళి ఎవడి పక్కలోనే వెళ్ళి పడుకోలేదు కూడా. అండ్ నీ ప్రమేయమే లేని దాని గురించి ఆలోచించి ఎందుకు నీ లైఫ్ని నువ్వే డార్క్గా చేసుకోవడానికి ట్రై చేస్తున్నావు? అయినా నిన్ను చేసుకోవడానికి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ నీకెందుకు నాకు లేని ప్రాబ్లం? It's doesn't matter నాకు. సో ఇకపై నేను నిన్ను లవ్ చేస్తా, నువ్వు కూడా నన్ను లవ్ చేస్తావు. చెయ్యాలి కూడా. లేకపోతే ముద్దు మాత్రమే అయింది ఇప్పటి వరకు మనకి. అంతకు మించి అంటే అప్పుడో ఎప్పుడో కాదు, ఇప్పుడే మన ఇద్దరికి ఫస్ట్ నైట్ అయ్యాక తీరిగ్గా లవ్ చేసుకుందాం, ఏమంటావు అని టోనీ సువర్ణ కళ్ళలోకి చూస్తూ ఐబ్రో మూవ్ చేశాడు. కూరుకుపోయిందామె పూర్తిగా టోనీ మాటల గారడికి. కానీ ఇంకా టోనీ చేతుల్లో తన చిట్టి నడుము నలుగుతుంది అన్న ధ్యాస, ఊహ లేదు ఆమెకి. ఓ క్షణం ఎంత బాగా చెప్పాడో అతని కళ్ళలోకి చూసింది. చిలిపిగా తననే చూస్తూ నవ్వుతుంటే ఆమె పెదవులపైన చిరునవ్వు వచ్చేలోపే టోనీని వెనక్కి తోసింది సువర్ణ. మాయ చేయాలి అని చూస్తున్నారు కదా మీరు నన్ను? నిజంగానే అతని మాయలో పడిపోయిన తన మనసుని మార్చుకుంటూ. ఓకే then ఇంకోసారి ట్రై చేస్తా నీకు. ఈ డోస్ సరిపోయినట్టు లేదు అని తన నుంచి పారిపోతున్న సువర్ణ ముందుకు వచ్చి ఆగాడు టోనీ.
ఓయ్ ఏంటే మంచిగా చెప్తే అర్థం కాదే నీకు అని ఇంకా ఓణీలోనే ఉన్న సువర్ణ ఎత్తు పల్లాల మీదకి చూపు పోనిస్తా టోనీని చూడనివ్వకుండా పక్కకి తిరిగిందామె. పోకిరీ వేషాలు కూడా ఉన్నాయా మీలో? అసలు మీరు ఇలాంటి వారు అని అనుకోలేదు. మీరు కూడా అందరిలాంటి వారే సైడ్కి తిప్పిన ఫేస్తో అంది సువర్ణ. హా, అందరిలాంటి వాడనే ఎందుకు కాదు అనాలి? దానికి ఆర్గ్యూ ఎందుకు? అయినా కాబోయే పెళ్ళాం పక్కనే ఉంటే పక్కన ఉన్న పూల తొట్టిని చూడమంటావా ఏంటి? అప్పుడు నువ్వన్న వాళ్ళందరూ నన్ను తేడాగాడు అనుకుంటారు. అన్న టోనీ సువర్ణ భుజాలు పట్టి తన వైపుకి తిప్పుకుంటూ. మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పలేదు. మీకు మీరే డిసైడ్ అవ్వకండి. హూ అని ముఖం తిప్పుకోబోతున్న సువర్ణకి హాఫ్ సెంటీమీటర్కి హాఫ్ ఇంచి దూరంలో ఉన్నాడు. దట్టు ఆమె పెదవులు అతని పెదవులకి తగిలి తగిలినట్టు ఆ ఇద్దరి కళ్ళు లాక్ అయ్యాయేమో. సువర్ణ మనసు మాత్రం తీన్మార్లో పూనకం వచ్చి డ్యాన్స్ చేస్తున్నట్టు ఊగిపోయింది టెన్షన్తో. చెప్పు, ఒప్పుకుంటావా లేదా లేక కిస్ చేసి ప్రొసీడ్ అవ్వమంటావా? సపరేట్ రూమ్ కూడా ఇక్కడే అన్నాడు టోనీ సువర్ణతో. ముద్దా అంది సువర్ణ తడబడుతూ. ముద్దుతో పాటు అంతకు మించి అన్నాడు ఆమె భుజాల మీద నుంచి తన హ్యాండ్ ఫింగర్స్ బ్రేక్ చేస్తూ లైట్గా టోనీ. ఊహూ అంది కంగారుగా వద్దన్నట్టు తలను ఊపి. మరి నాకు కావాల్సిన ఆన్సర్ చెప్పి నా నుంచి విడిపించుకుని వెళ్ళు అన్నాడు టోనీ. కుదరదు అని చెప్పిన అతను కౌగిలిలో నుంచి విడిపించుకోవడం కుదరక ముఖం తిప్పుకుంది సువర్ణ. చెప్పింది వినకపోతే ఏం చేస్తానో ఇంతకు ముందే చెప్పాను సువర్ణ నీకు. ఇక వార్నింగ్ ఇచ్చే స్టేజ్ కూడా దాటిపోయావు నువ్వు అన్నాడు టోనీ సువర్ణని లిఫ్ట్ చేస్తూ.
అనుకోలేదు అతను అలా తనని ఎత్తుకుంటాడని. అతని అడుగులు నిజంగానే రూమ్లోకి వెళ్తుంటే తన కళ్ళని పెద్దవి చేసి చూసింది సువర్ణ అతన్ని. మీరు చాలా డీసెంట్, ఇలాంటి పనులు చేయకూడదు కూడా. నన్ను వదిలేయండి ఇలా అని అతని ఛాతీపై తన అరచేతిని మోపి వెనక్కి నెట్టింది సువర్ణ. బాడీ బిల్డర్ తను. కండలని కావాలని షో చేయకపోయినా అవి ఎక్స్పోజ్ అవుతూనే ఉన్నాయి. జిమ్ బాడీ పర్ఫెక్ట్గా ఉన్న అతని ఫిజిక్ బయటికే తెలుస్తుంటే స్టోన్ని టచ్ చేసినట్టే అనిపించింది సువర్ణకి అతని టచ్ తనకి. అతనికి మాత్రం ఆమె స్పర్శ చల్లని హిమపాతం ముట్టుకున్నట్టు అనిపించింది టోనీకి. తన హ్యాండ్స్లో ఆమె వెయిట్ అస్సలు తెలియట్లేదు కూడా. తింటున్నావే అసలు అన్నాడు టోనీ. వే ఏంటి? వదులు ముందు నువ్వు. కండలు వేసుకుని నన్ను ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఊరుకునేది లేదు అంది సువర్ణ కోపంగా. నువ్వు ఊరుకోకపోయినా ఊసుకోకపోయినా చాక్లెట్లా నా లిప్స్ని కొరుక్కు తిను. నేను ఏమన్నా వద్దు అని అన్నానా ఏంటి అన్న టోనీ తనకు అస్సలు సెట్ అవని యాంగిల్లోకి మారిన అతను రూమ్లోకి అడుగుపెట్టాడు. ఆ రూమ్ని చూసిన సువర్ణ షాక్ అయితే నిజంగానే నన్ను ఏదో చేస్తావా? అందుకే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారా అంది అమాయకంగా. అతని తీరుకు నిజంగానే భయపడిపోయిందామె. అలా భయపెట్టి స్వీట్ టార్చర్ చేస్తున్నాడు టోనీ సువర్ణని. అవును మరి బుద్ధిగా నన్ను లవ్ చేయవే అన్నప్పుడు నై నో నహి అని నువ్వన్నాక నేను చెప్పింది చేయకపోతే మాట వచ్చేదు. పోనీ ఆ తర్వాత నువ్వు ఈ రూమ్ దాటాకైనా నన్ను ఏం చేయలేదా అని ఒకవేళ ఇన్ కేస్ నువ్వు ఫీల్ అయితే అది చూసి నీ కష్టాన్ని నీ కాబోయే హస్బెండ్గా నేను ఇంకా ఫీల్ అవ్వాలి. సో అలా ఫీల్ అవ్వకూడదు అంటే నా మీద నీకు ఫీలింగ్స్ వచ్చేలా చేయాలి. సో అందుకే నా మీద నీకు లవ్ ఫీల్ వచ్చేదాకా వదలకుండా నువ్వు నన్ను ఫీల్ అవుతూ నాకు ఫీల్ అవుతూ నువ్వంటే నాకు ఇష్టమని చెప్పేదాకా ఉఫ్ తప్పదు నీకు నాకు నుంచి ఇది అన్నాడు టోనీ.
చివరికి సువర్ణకి మాత్రం ఫీల్ అన్న మాట మీదే విరక్తి వచ్చే రేంజ్లో ఇచ్చిన టోనీ స్పీచ్కి కళ్ళు తేలేసింది సువర్ణ మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thank you watching for this video. ఇంకా స్టోరీ అయిపోవచ్చిందిలే అండి, మహా అయితే ఒక 3 ఎపిసోడ్స్ ఉంటుంది. Bye bye.